హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే ఈరోజు మీకు ఒక స్పెషల్ బనానా ట్రీని అయితే చూపించబోతున్నాను. ఇది ఓల్డ్ వీడియో వీడియోలో కూడా చూపించాను ఫ్రెండ్స్, ఇది బనానాది. నెక్స్ట్ ఇంకా టూ బనానా గెలాస్ అయితే ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. ఇక్కడ మిడిల్లో కనిపిస్తుందా? ఇది జూమ్ చేసి చూపిస్తాను. ఇది కూడా, ఇది కొంచెం వీటి కన్ వీటితో కంపేర్ చేస్తే ఇది కొంచెం చిన్నగా ఉంది. ఇంకొక ఎలా ఉంది ఫ్రెండ్స్, అదైతే చాలా పెద్దగా ఉంది, ఈ దీనిలాగే ఉంది, చూపిస్తాను. ఇదే ఫ్రెండ్స్ అది.